Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో హోంగార్డ్కి సంబంధించి కేసు అయితే ఆల్రెడీ ఉండడం జరిగింది, మీకు తెలిసిన విషయమే. ఈ యొక్క సుప్రీంకోర్టులో ఉన్న హోంగార్డ్స్ కేసు అనేది దానిపైన కౌంటర్ అఫిడవిట్ అంటే దాఖలు చేయడం జరిగింది. అంటే కౌంటర్ అఫిడవిట్ అంటే ఏమిటి అనేది క్లియర్గా చూద్దాం. అదేవిధంగా మనము ఆల్రెడీ లాస్ట్ వీడియోలో మనం చెప్పుకున్నట్టుగానే ఈ యొక్క మేలో ఫస్ట్ కానీ ఈ యొక్క కేసుకి సంబంధించి కానీ హీరింగ్ కానీ ఫైనల్ హీరింగ్ అయితే ఎండింగ్ నాటికి జడ్జిమెంట్ వచ్చినట్లయితే జూన్ ఆఖరణ లేదా జూలై మొదటి వారంలో ఎగ్జామ్ జరిగే అవకాశం ఉందని మనం క్లియర్గా చెప్పుకోవడం జరిగింది. అదేవిధంగా జరిగే అవకాశాలు ఇప్పుడు కనిపిస్తూ ఉన్నాయన్నమాట. సరే, ఏది ఏమైనప్పటికీ కౌంటర్ అఫిడవిట్ అంటే ఏంటి, చాలామంది అభ్యర్థులకు ఈ యొక్క కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేయడం అంటే ఏంటని తెలియదు. దాని గురించి క్లియర్గా మీకోసం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా దీనికి సంబంధించి చూసినట్లయితే మనకు ఒక అప్డేట్ వచ్చింది, సిద్ధమవుతున్న ట్రైనింగ్ సెంటర్స్ అని కూడా మనకైతే ఆ యొక్క అప్డేట్ అయితే ఒక ఈరోజు మార్నింగ్ అయితే రావడం జరిగింది, సిద్ధమవుతున్న ట్రైనింగ్ సెంటర్స్. కాబట్టి దీనికి సంబంధించి అప్డేట్ చూద్దాం. ఈ రెండు దృష్ట్యాల యొక్క అప్డేట్ దృష్ట్యాలు చూసినట్లయితే యొక్క పరిస్థితి సిచ్యువేషన్ బట్టి చూసినట్లయితే త్వరలో మెయిన్స్ ఎగ్జామ్ను కండక్ట్ చేసే అవకాశం ఉంటుంది. మరికొద్ది రోజుల్లోనే ఆ యొక్క ప్రక్రియ కూడా ముగియనుందని మనకు అప్డేట్ అనేది ఈ యొక్క 2 అప్డేట్స్ ద్వారా తెలుస్తుంది అనమాట. ఒకసారి క్లియర్గా ఈ యొక్క కౌంటర్ అఫిడవిట్ అంటే ఏమిటి, ఓకేనా. First of all counter affidavit అనేది మనం క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ క్లియర్గా నేను చూసాను, ఇక్కడ సెర్చ్ చేయడం జరిగింది. What is counter affidavit దాఖలు అంటే, కౌంటర్ అఫిడవిట్ అంటే అసలు అఫిడవిట్కు విరుద్ధంగా లేదా సవాలు చేసే వ్రాతపూర్వక ప్రకటన అని అర్థం. ఇది తరచుగా పిటిషన్ లేదా దరఖాస్తుకు ప్రతిస్పందనగా ఉపయోగించే చట్టపరమైన ఒక పత్రం అన్నమాట. ఓకేనండి. దాన్ని ఎవరు ఫైల్ చేస్తారు? ప్రతివాది లేదా వ్యతిరేక పక్షం. ప్రయోజనం అంటే దానివల్ల లాభం ఏమిటి? కథలో వారి వైపు వాదనలు అందించడానికి, కొత్త ఆధారాలను పరిచయం చేయడానికి లేదా అపార్థాలను స్పష్టం చేయడానికి. మరి ఉపయోగించినప్పుడు రిట్ పిటిషన్లు, ఇంటర్లోక్యూటరీ దరఖాస్తులు మరియు అప్పీలు వంటి చట్టపరమైన వివాదాలలో. అదేవిధంగా ఈ యొక్క క్లియర్గా చూసినట్లయితే మనకు ఈ యొక్క సంబంధిత పత్రాలు రీజాయిండర్ అఫిడవిట్, ఇది కౌంటర్ అఫిడవిట్కు పిటిషనర్ ప్రతిస్పందన అనమాట. అంటే కౌంటర్ అఫిడవిట్లు ఎలా పనిచేస్తాయి, ఇది మెయిన్గా మనకి ఇంపార్టెంట్. కౌంటర్ అఫిడవిట్ యొక్క ఉద్దేశం ఏంటంటే కోర్టు నిర్ణయం తీసుకునే ముందు వాస్తవాలను సమతుల్య దృక్పథంతో కలిగి ఉండడానికి సహాయపడడం. మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. అఫిడవిట్లోని వాంగ్మూలాలు అంటే వాదనలు కౌంటర్ అఫిడవిట్ ద్వారా విరుద్ధంగా లేకపోతే అఫిడవిట్లోని వాస్తవాలను నిజమని అంగీకరించవచ్చు అని. ఓకేనా. కౌంటర్ అఫిడవిట్ ఎప్పుడు దాఖలు చేయాలి, అసలు ఎప్పుడు దాఖలు చేస్తారు? ఓకే, మెయిన్ పాయింట్. నిబంధనలు స్పష్టంగా అనుమతించకపోయినా మధ్యంతర దరఖాస్తులకు ప్రతిస్పందనగా కౌంటర్ అఫిడవిట్లు దాఖలు చేయవచ్చు. కేసు పరిస్థితుల ఆధారంగా కౌంటర్ అఫిడవిట్లతో సహా అదనపు వాదనలను అనుమతించే విచక్షణ కోర్టులకు ఉంటుంది అని క్లియర్గా దీని ద్వారా మనకు తెలుస్తుంది. ఓకేనా. మరి క్లియర్గా చూసినట్లయితే అఫిడవిట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటయ్యా అని చూసినట్లయితే సరళంగా చెప్పాలంటే అఫిడవిట్ అనేది దివాలా కేసుల నుండి విడాకుల చర్యలు మరియు కుటుంబ మరియు సివిల్ వాయిద్యాల విషయంలో, మనకు సివిల్కి సంబంధించి వస్తుందండి, ఇది కాదు, సివిల్ వాయిద్యాల విషయాల వరకు వివిధ రకాల చట్టపరమైన చర్యలలో ఉపయోగించగల ప్రమాణ స్వీకార ప్రకటన అని అర్థం అన్నమాట. ప్రత్యక్ష ప్రమాణ సాక్ష్యం సాధ్యం కానప్పుడు సాక్ష్యంగా ఉపయోగించే అత్యంత సాధారణ చట్టమైన పత్రాలలో ఇది ఒకటని ఇక్కడ క్లియర్గా అఫిడవిట్ యొక్క ముఖ్య ఉద్దేశమని మనకైతే ఇక్కడ ఉండడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది కదా. కోర్టులో దాఖలు చేసిన పిటిషన్కు ప్రతివాదుల నుండి సమాధానం ఇవ్వబడిన ఒక పత్రం అన్నమాట. పిటిషనర్ చేసిన ఆరోపణలు తిరస్కరించేందుకు లేదా వివరణ ఇచ్చేందుకు ఇది ఉపయోగపడుతుంది. లేదా ప్రధాన లక్ష్యం పిటిషనర్ చేసిన వాదనలను కూలం చేయడం లేదా బలహీనపరచడం అని అర్థం మనకు క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. మరి రీసెంట్గా మనకైతే ఈ యొక్క దీనికి సంబంధించి ఈ యొక్క కౌంటర్ దాఖలు చేయడం ద్వారా మనకేంటంటే ఈ యొక్క ఆల్రెడీ ఉన్నదానిపై అసలు స్పష్టంగా మనకు కౌంటర్ దాఖలు, అఫిడవిట్ దాఖలు అంటే ఏంటి క్లియర్గా మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్రయోజనం ఏంటి, ఓకేనా, ఉపయోగించినప్పుడు ఏ విధంగా ఉంటుంది, దాన్ని ఎవరు ఫైల్ చేస్తారు అనేది క్లియర్గా మీకు అర్థమైంది. ఓకేనా, తెలుగులో చక్కగా ఈ యొక్క ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మరి రీసెంట్గా అంటే ఈ రోజే మనకు మార్నింగ్ వచ్చిన డేట్ కూడా క్లియర్గా కనిపిస్తుంది. 6:13 ఏప్రిల్ 4వ తేదీన వచ్చిన అప్డేట్ అంటే మనకు క్లియర్గా కనిపిస్తుంది. మరి చూసినట్లయితే ఈ యొక్క విజయనగరం కానిస్టేబుల్ నియామక ప్రక్రియ మరి కొద్ది రోజుల్లో ముగియనుంది. డెంకాడ మండలంలోని చింతలవలస ఏపీఎస్పీ బెటాలియన్లో ఉన్న పోలీస్ శిక్షణా కేంద్రాన్ని విశాఖపట్నం రేంజ్ డిఐజీ గోపినాథ్ శెట్టి గారు గురువారం సందర్శించారు. స్థానిక పోలీస్ అధికారులతో మాట్లాడి శిక్షణా కేంద్రానికి సంబంధించి వివరాలను అడిగి తెలుసుకున్నారు. కానిస్టేబుల్ నియామక ప్రక్రియ మరికొద్ది రోజుల్లో ముగియనుందని, శిక్షణకు వచ్చే కానిస్టేబుల్కు మౌలిక వసతులు కల్పిస్తామని డిఐజీ గారు చెప్పడం జరిగింది. దీనిని బట్టి కూడా మనకు ఎగ్జామ్ అనేది అతి త్వరగానే కండక్ట్ చేసే అవకాశం ఉంటుందని లాస్ట్ వీడియోలో కూడా చెప్పడం జరిగింది. మే 1న ఫైనల్ హియరింగ్ అయ్యే అవకాశాలు 99% ఉన్నాయి. ఎందుకు ఇక్కడ క్లియర్గా ఈ యొక్క అఫిడవిట్ దాఖలు కూడా చేయడం జరిగింది. ఎందుకు ఆల్రెడీ మేడం గారు అయితే హోమ్ మినిస్టర్ గారు అనితా మేడం గారు అయితే క్లియర్గా చెప్పడం జరిగింది. దానికి సంబంధించి మేము ఒక అఫిడవిట్ వేసి ఆ యొక్క కేసును పరిష్కరించి త్వరగా మేము మెయిన్స్ కండక్ట్ చేస్తాము ఒక నెల నెలన్నర రోజుల్లో అని చెప్పడం జరిగింది. లాస్ట్ టైం అసెంబ్లీ సాక్షిగా చెప్పిన మాటలు కూడా మీ ముందుకు నేను తీసుకొచ్చే ప్రయత్నం చేయడం జరిగింది. అదేవిధంగానే కౌంటర్ ఇక్కడ అఫిడవిట్లు అయితే దాఖలు చేయడం జరిగింది. అంటే దీనికి సంబంధించి మరి త్వరగా ఈ యొక్క రిక్రూట్మెంట్ ప్రాసెస్ త్వరగా కంప్లీట్ కావాలి, త్వరగా కంప్లీట్ చేయాలి అనే ఉద్దేశంతో బోర్డు మరియు ప్రభుత్వం అయితే ఆలోచిస్తుందని అభ్యర్థులు దృష్టిలో పెట్టుకోవాలి. ఇంకా ఎవరైతే ఆల్రెడీ నేను చెప్పడం జరిగింది, ఎవరైతే ఈ సమయంలో ప్రిపరేషన్ దూరంగా పెట్టొద్దు పెట్టొద్దు అని, ఆల్రెడీ కోర్టు జాబ్స్ కూడా వస్తున్నాయి, అది ఇది సిలబస్ ఒకటే కాబట్టి మెయిన్స్ని టార్గెట్ చేస్తూ ప్రిపేర్ అవ్వండి. అటు కోర్టు జాబ్స్కు ప్రిపేర్ అయినా ఇటు మెయిన్స్కు ప్రిపేర్ అయినా రెండు ఉద్యోగాలు క్రాక్ చేయొచ్చు అని క్లియర్గా అయితే చెప్పడం జరిగింది. అభ్యర్థులకు ముందుగానే అలర్ట్ చేస్తున్నాను, అది మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అంతే. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా క్లియర్గా అఫిడవిట్ అంటే ఏంటి అర్థమైంది. ఓకేనా, అదేవిధంగా ఈ యొక్క కేసుపై ఉన్న యొక్క హోంగార్డ్స్ కేసుపై అఫిడవిట్ దాఖలు చేయడం జరిగింది. మరి అదే ట్రైనింగ్ సెంటర్ అప్డేట్ కూడా రావడం జరిగింది. మరి ఈ రెండు అప్డేట్స్ మనం చూసినట్లయితే మనకు ఈ యొక్క మెయిన్స్ ఎగ్జామ్ అనేది మనకు అతి త్వరగానే మనకు జూన్లోనే జరిగే అవకాశాలు మనకు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి అభ్యర్థులు మే 1న ఫైనల్ హియరింగ్ అయితే ఉంది. ఎండింగ్ నాటికి మనకు 30 తేదీ నాటికి యొక్క అప్డేట్ జడ్జిమెంట్ వచ్చిన జూన్ ఆఖరిలో మెయిన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేసే అవకాశాలు 99% ఉన్నాయి. లేదా బై మిస్టేక్ మిస్ అయితే జూలై మొదటి రెండో వారంలో కండక్ట్ చేసే అవకాశం ఉంటుంది. ట్రైనింగ్ సెంటర్స్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అభ్యర్థులు ఇంకా ఆలోచన వద్దు, ఇది కాదులే, మన వల్ల కాదులే, ఇవన్నీ మాటలేలే, ఉత్తుత్తి మాటలేలే అని దయచేసి అనుకోవద్దు. ప్రిపరేషన్ వేగవంతం చేయండి. మీరు ఇంకా ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలోచించొద్దు. ఇంకా ఆ వీడియో ఈ వీడియో చూసుకుంటూ ఇప్పట్లో ఉండదులే అని అనుకోవద్దు. దయచేసి మిత్రులారా, ఆల్రెడీ మేడం గారు చెప్పారు, అఫిడవిట్ ఒకటి మేము దాఖలు చేస్తాము, చేసిన తర్వాత ఈ యొక్క కేసును త్వరగా కంప్లీట్ చేసి ముందుకు తీసుకెళ్తామని కూడా చెప్పడం జరిగింది క్లియర్గా. అదేవిధంగానే కౌంటర్ దాఖలు చేయడం జరిగింది. అభ్యర్థులు గమనించాలి. కాబట్టి ఇంక ఎట్టి పరిస్థితుల్లో సరే నెక్స్ట్ వచ్చే అప్డేట్ అయితే మెయిన్స్ ఎగ్జామ్ అప్డేట్ రావడం జరుగుతుంది. ప్రెస్ నోటు వచ్చే అప్డేటు ప్రెస్ నోట్ అప్డేట్ రావడం జరుగుతుంది. అభ్యర్థులు ఎదురు చూస్తూ ఉండండి. ఇంకా మరికొన్ని రోజుల్లోనే ఈ యొక్క ట్రైనింగ్ యొక్క ప్రాసెస్ కూడా 6100 కానిస్టేబుల్ యొక్క ప్రాసెస్ కూడా త్వరగా కంప్లీట్ కాబోతుంది. ట్రైనింగ్ సెంటర్కు వెళ్ళబోతున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, don't miss ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఎప్పటికీ కూడా వదులుకోవద్దు. ఈ పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్. ఓకేనా, మంచిగా ప్రిపేర్ అవ్వండి. Thank you, thank you so much.